పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం వద్ద గుర్రం జాషువా 129వ జయంతిని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ఉద్దేశించి పలువురు నాయకులు మాట్లాడుతూ మూఢాచారాలలో నిండిన సమాజంలో అవమానాలు, చిత్కారాలు ఎదుర్కొన్నారు. జాషువా చదువుకునే రోజుల్లోనే కష్టాలు మొదలయ్యాయని, ఉపాధ్యాయులు తోటి విద్యార్థుల నుండి ఎన్నో అవమానాలు పడ్డారు. ఇక సినిమా వాచకుడిగా పనిచేస్తూ టాకీ సినిమాలు లేని ఆ రోజుల్లో తెరపై జరుగుతున్న కథను అనుగుణంగా సంభాషణలు చదివేవారని, తర్వాత ఉపాధ్యాయుడిగా 100 తెలుగు పండితులుగా పనిచేశారు. సినిమా వాచకుడిగా పనిచేస్తూ టాకీ సినిమాలు లేని ఆ రోజుల్లో తెరపై జరుగుతున్న కథకు అనుగుణంగా సంభాషణలను చదివేవారని, తరువాత ఉపాధ్యాయుడిగా 10 తెలుగు పండితులుగా పనిచేశారు.
గుర్రం జాషువా 129 జయంతి సందర్భంగా ఆయనకి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా గుర్రం జాషువా మన పల్నాడు జిల్లా వాసి కావడం కాకుండా మన పక్కన ఉన్నటువంటి వినుకొండ నియోజకవర్గంలో పుట్టడం అనేది మన అదృష్టంగా భావించాలి. గుర్రం జాషువా గారు రచించినటువంటి రచనలు కావచ్చు, ఆ రచించినటువంటి సాహిత్యం కావచ్చు, ఇంకా పలు రచనలలో ఆయన సర్వేపల్లి రాధాకృష్ణను గారి చేత అవార్డులు రివార్డులు పొందినటువంటి గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఈరోజు స్మరించుకోవడం మన అదృష్టంగా భావించాలని చెప్పి కోరుతూ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన బీసీ సీనియర్ నాయకులైనటువంటి మద్దుల వెంకటకోటయ్య గారు కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడతారు.
చిలకలూరుపేట నియోజకవర్గం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గుర్రం జాషువా గారి 129వ జయంతి వేడుకలు జరుపుకోవడం జరిగింది. వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి గుంటూరు జిల్లా ఉమ్మడి జిల్లా ఉన్నటువంటి వినుకొండ నియోజకవర్గం వినుకొండ రూరల్ మండలం అయినటువంటి శాడగడ్డ గ్రామంలో జన్మించినటువంటి గుర్రం జాషువా గారు వారిని చట్టసభలలోకి పెద్ద ఎమ్మెల్సీగా చేసి ఉన్నారు. అంతేకాకుండా వారికి తగిన గుర్తింపు లేదని మేము భావిస్తాము. కేవలం ఒక బలహీన వర్గాల వ్యక్తి కాబట్టి వారికి తగిన ప్రాధాన్యత లేదు. అనేక రచనలు వారి ద్వారా అగ్రవర్ణాల మీద మరి వారి మాటల ద్వారా, వారి కవిత్వాల ద్వారా పేద వర్గాల వారిని మేలుకొల్పి వ్యక్తి గుర్రం జాషువా గారు. వారిని మనం ఎప్పుడు కూడా స్మరించుకుంటూ, వారిని గుర్తుపెట్టుకుంటూ, వారు చేసినటువంటి త్యాగాలకు ప్రతిఫలంగా పల్నాడు జిల్లాని గుర్రం జాషువా జిల్లాగా ప్రకటించే వరకు కూడా మనం పోరాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉందనేది కూడా నేను ఈ సభ ఒకటే చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఎంత బలహీన వర్గాల ఓటు బ్యాంక్ ఎంత, వారిని ఎలక్షన్ మూమెంట్లో ఎలక్షన్కి 2 నెలల ముందు నుంచి కూడా వారిని ఏ విధంగా మభ్య పెట్టాలి, ఏ విధంగా వాళ్ళని బుట్టలో వేసుకోవాలి, వాళ్ళు ఏ విధంగా వారితోటి ఉంటే వారి ఓట్లు మన బ్యాలెట్ బాక్సులో పడతాయనే భావన తప్పితే మరి ఏదో పేదవారికి చేద్దామని కానీ బలహీన వర్గాలని మరి చట్టసభల్లో కావచ్చు, వివిధ పదవుల్లో కావచ్చు తీసుకెళ్ళి వారికి స్వతంత్ర పతిని కల్పించాలనే ఆలోచన ఏ రాజకీయ పార్టీకి కూడా లేదనేది నేను తెలియజేస్తాను. ఎందుకంటే వాళ్ళ మొక్కుబడి కోసం వారు ఏదో పదవులు ఇచ్చామని చెప్పుకోవడం కోసం మాత్రమే వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి దాని కాకుండా గుర్రం జాషువా గారి జన్మదిన వేడుకల సందర్భంగా వారిని పేరుని పల్నాడు జిల్లాకి ప్రకటించే వరకు కూడా పోరాడాలని నేను ప్రజలందరినీ కూడా పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మీడియా అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
గుర్రం జాషువా గారి జయంతి సందర్భంగా తదితర సంఘాలు, మరి బీసీ నాయకులు కానీ ఎస్టీ మరి అందరూ కలిసి ఈరోజు గుర్రం జాషువా గారికి మరి పూలదండలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఆయన యొక్క జయంతి సందర్భంగా అందరూ శుభాకాంక్షలు తెలియజేశారు. మరి ముఖ్యంగా ఏం చెప్పదలుచుకున్నామంటే, ఒక కింద స్థాయి నుంచి అతను అంటరానితనం నుంచి ఒక పెద్ద స్థాయికి ఎదిగాడు. అతనికి ఆ ఒక సన్మానం చేసి గండ బేరుండం అని ఆ రోజుల్లో ఒక కంకణం అవి తగిలిచ్చి ఇచ్చారంటే ఆయన ఎంత స్థాయికి ఎదిగాడో అవి మరి పేద ప్రజల్లో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి వారంతా వారి గురించి, వారు చేసిన పనుల గురించి తెలుసుకొని అవి ఆయన ఏమేం చేశాడో అవి అలాగా మనం ముందుకెళ్ళాలి అనే భావంతో ప్రతి ఒక్కరు ముందుకు రావాలని కోరుకుంటూ ఆయన జయంతి సందర్భంగా ఈ పిలుపునిస్తూ సెలవు తీసుకుంటాం.